నమస్తే, welcome to our channel. ఇటీవల కాలంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి వైసీపీ కార్యకర్తలు ఏదైతే కార్యక్రమాన్ని నిర్వహించారో అందులో వారికి ఒక మహిళ మాకు బాబుగారి హయాంలో అన్ని బాగానే స్కీమ్స్ అన్నీ వస్తున్నాయి అని చెప్పిన సంగతి తెలిసిందే. మరి ఆ వీడియో వైరల్ కూడా అయింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే తిరుపతిలో ఒక యువకుడి పైన దారుణంగా కొట్టిన వీడియో కూడా వైరల్ అయింది. మరి ఈ వీడియోలు వైరల్ అయిన తర్వాత మళ్ళీ వారు అసలు నేను పొరపాటుగా ఈ వీడియోలో మాట్లాడానని చెప్పి ఆ మహిళ అనడం కానివ్వండి, లేదు అంటే ఈ యువకుడు మా అన్నయ్యే కొట్టాడు అంటూ వీడియోల్ని మళ్ళీ చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ యాక్టివిస్ట్ శశి గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏదైనా ఒక అంశం పైన ఫస్ట్ వీడియో రావడం, ఆ వీడియోని మళ్ళీ అసలు ఇది కావాలని కాదు ఏదో పొరపాటున జరిగింది అంటూ ఇంకో వీడియో రావడం, బాబు షూరిటీ మోసం గ్యారంటీలో వైసీపీ కార్యకర్తలు ఏదైతే ఇంటింటికి వెళ్ళి అడిగారో అక్కడ మాకు బాబుగారి హయాంలో అన్నీ బాగానే వస్తున్నాయి స్కీమ్స్ అని చెప్పి ఒక మహిళ చెప్పింది. మళ్ళీ కొన్ని రోజులు చూసుకున్నట్లయితే తర్వాత ఆమె లేదు అనే ఇంకొక వీడియో, మళ్ళీ సేమ్ తిరుపతిలో కూడా ఒక యువకుడిని కొట్టిన వీడియో చాలా వైరల్ అయిందండి. మరి దాని తర్వాత కూడా మా అన్నయ్య కొట్టాడంటూ ఆ యువకుడు ఇంకొక వీడియో చేయడం ఏంటి, ఏ విధంగా చూడాలి?
ఒకటి, మనం ఇవన్నీ గమనించిన తర్వాత వైసీపీ ఓడినా కానీ వాళ్ళలో రౌడీయిజం, గూండాయిజం అనే ఆ మనస్తత్వం అనేది మారలేదు. ప్రజలు వాళ్ళని ఎందుకు ఓడించారు అనేది తెలుసుకోకుండా ఇంకా ఎక్కువ చేసి వాళ్ళ పతనం వాళ్ళే తెచ్చుకున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు అల్టిమేట్. అది ఏ ఏ పార్టీ అయినా కానీ ఎవరైనా అధికారం చలాయిస్తున్నారంటే అది ప్రజలు ఇచ్చిన అధికారం, ప్రజల కోసం దాన్ని ఉపయోగించుకోవాలి, అంతేగాని ప్రజలపైన తిరుగుబాటు చేయకూడదు. మీరు కొన్ని గమనిస్తే ఈ వైసీపీ పార్టీ ఏం చేసింది, గతంలో అరాచకాలు విధ్వంసం చేసింది కాబట్టి ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు. ఈరోజు ఓడిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఏదో ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఎవరైనా కార్యక్రమాలు చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఒక గొప్ప ప్రజాస్వామ్యవాది. ఆయన ఒకే మాట చెప్తాడు, ప్రజాస్వామ్యంలో విమర్శలు ప్రతి విమర్శలు అనేవి సర్వసహజం, నిర్మాణాత్మకంగా చేయండి, నేను సమాధానం చెప్తాను, ఈ విధంగా అంటూ ఉంటారు. ఎందుకంటే రాజకీయాల విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి, ప్రజలకు ఏమన్నా అవసరం ఉంటే మీరు చెప్పండి, మేము చేస్తామని చెప్పి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయం ఇట్లే ఉంటుంది, ప్రజల కోసం పనిచేయాలని. కానీ వైసీపీ రాజకీయం ఎట్లా ఉంటుంది, బెదిరిస్తే భయపడిపోతాడు, నా కింద ఉంటాడు అంటే ఒక పాలెగాళ్ళ మనస్తత్వం ఉంది వాళ్ళ దగ్గర. వాళ్ళదంతా ఏంటంటే ఒక గూండా మనస్తత్వం ఉంటుంది. అక్కడ ఏంటంటే ఆ మనస్తత్వంతో వాళ్ళు మేము ఏం చేసినా చాలా సరిపోతుంది అన్నట్టు అనుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పుడు మనం చూసుకుంటే మీరు చెప్పారు రెండు సంఘటనలు, ఒక సంఘటనలో చెప్తాను. ఇప్పుడు ఎవరైనా కానీ ప్రజలు వాళ్ళ మనసులో మాట చెప్తారు. ఏ రాజకీయ పార్టీ వెళ్ళినా అక్కడ ఉన్నది చెప్తారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అనేక కార్యక్రమాలు చేసేటప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, మా భయపడేవాళ్ళు కొంతమంది సమాధానాలు చెప్పడానికి కూడా. ఎందుకంటే ఏమన్నా చెప్తే వాళ్ళు ఎక్కడన్నా మనల్ని ఏమన్నా అంటారేమో, ఏమన్నా చేస్తారేమో అని భయం. ఎందుకంటే అప్పుడు వైసీపీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే వచ్చి కొట్టేసేవాళ్ళు.
రే మనకెందుకు కేసులు పెట్టావు, ఎందుకు మనకెందుకు భయం అని వాళ్ళు ఓపికగా ఓపికగా ఐదేళ్ళుండి వాళ్ళు ఓటు అనే వాళ్ళ చేతిలో ఆయుధం ఉంది, మనం దీంతో కొడితే ఇప్పుడు మనల్ని బెదిరించేవాడు పాతాళంలోకి వెళ్ళిపోవాలనుకున్నారు. ఆ విధంగా వాళ్ళు వెళ్తూ ఓటు అనేది వేశారు, జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టారు. వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏంది మళ్ళీ దానికి ఏవేవో కొత్త కొత్త చాకులు చెప్తారు. ఇప్పుడు నిజంగా మనం ఎందుకు ఓడిపోయామో తెలుసుకొని నిర్మాణాత్మక తప్పులను సరిదిద్దుకుంటే భవిష్యత్తు ఉంటుంది. కానీ వీళ్ళు ఆ తప్పులను సరిదిద్దుకోవడంలే. ఇప్పుడు పోతారు ఇంటికి, ప్రోగ్రామ్ చేసుకుంటున్నావు చేసుకో, నిన్నెక్కడా అడ్డుకోవాలా. గతంలో మీరు అడ్డుకున్నట్టు అడ్డుకుంటే ఈరోజు గడప నుంచి కూడా రాలేరు. కానీ ఈ తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యం గౌరవిస్తుంది, ఏ రాజకీయ పార్టీ అయినా చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఫ్రీగా చేసుకుంటుంటే వెళ్తూ ఉంటే ఎక్కడన్నా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు వాళ్ళ పాటికి వాళ్ళు. కానీ కొన్ని ఇళ్ళ దగ్గరికి పోయారు, అక్కడ అడిగారు, ఎవరైనా మనసులో ఉన్న మాటే చెప్తారు. ఇప్పుడు అమ్మ నీకు పెన్షన్ వస్తూ ఉందా అంటే వస్తుంది. గతంలో ఎంత వచ్చేదంటే మూడు వేలు, ఇప్పుడు ఎంత నాలుగు వేలు. అమ్మ నీకు తల్లికి వందనం వస్తుంది, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారంటే ముగ్గురు ఉన్నారు. ముగ్గురు ఉన్నారా, ముగ్గురికి తల్లికి వందనం వస్తుంది, ఎంత వస్తూ ఉంది, పదహైదు వేలు వస్తూ ఉంది అని చెప్పి చెప్తారు. అప్పుడు ఆ ముగ్గురికి ఇచ్చేస్తున్నారా, గతంలో ఎంతమందికి వచ్చేదంటారు, ఒకరికే వచ్చేదంటారు. మళ్ళీ వచ్చి ఏమ్మా మీకు గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారమ్మా, గ్యాస్ సిలిండర్ వస్తూ ఉందా అంటే అవును డబ్బులు అకౌంట్లో ముందుగానే పడిపోతూ ఉంది, మూడు సిలిండర్లు అంటే నేను ఆల్రెడీ ఒక రెండు సిలిండర్లు తీసుకున్నాను, ఇంకొక సిలిండర్ ఇది అయిపోతే అది కూడా ఇస్తారంట అన్నట్టు చెప్తుంది. మళ్ళీ వచ్చి ఏమ్మా మీ ఇంట్లో నార్మల్ అంతా బాగుందా అమ్మా అంటే బాగుందంటారు. మీరేమన్నారా వ్యవసాయం మీ వాళ్ళు ఎవరైనా చేస్తుంటే మా బంధువులు చేస్తారు, వాళ్ళకి డబ్బులు పడిందా అంటే పడిందంటారు. ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు ఆన్సర్లు చెప్తున్నారు, అది వీడియో వీడియో తీస్తారు. అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అన్నకు పోయేటప్పుడు కార్యక్రమాల్లో వీడియోలు తీసుకుంటారు, ఆ విధంగా వీడియోలు తీస్తారు, అది అక్కడ బయట వైరల్ అవుతుంది. మళ్ళీ పోయి వీళ్ళు ఏమంటారు, అది నవ్వుల పాలైపోయినట్టే కదా. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు, అది సాక్షాత్తు ప్రజలే చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీ వాడు కాదు చెప్పాల్సింది, టీడీపీ వాళ్ళు కాదు, ప్రజలు చెప్పాలి. ప్రజలు ఏమంటున్నారు, అన్నీ మాకు వచ్చాయి పెన్షన్ చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు ఎప్పుడు ఎన్ని ఎన్ని ఎంత టైం తీసుకున్నంటే వచ్చినప్పుడే ఇచ్చాడు. జూలైలో అయితే ఏడు వేలు ఇచ్చాడు, అదేదో మూడు నెలలు కూడా కలిపి. మళ్ళీ ప్రతి నెల నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే ఎన్నో తేదీ ఇస్తారు, మొదటి తేదీ. రేషను ఎప్పుడు తీసుకోవచ్చు, గతంలో అయితే ఎప్పుడో ఒక దగ్గర ఒక వ్యాన్ వచ్చేది, ఆ వ్యాన్ దగ్గరికి పోతే ఆ రోజే, లేకపోతే లేదు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా పోయి తీసుకోవచ్చు, పదహైదు రోజులు ఉంటుందంట, ఎప్పుడైనా పోయి రేషన్ తీసుకోవచ్చు, నేను ఏ టైంలో ఉంటే ఆ టైంలో పోయి తీసుకోవచ్చు, ఇదే బాగుంది. అప్పుడేదో అంటే ఆ టైం కోసం వేచి ఒకవేళ మిస్ అయిపోతే అది వచ్చేది లేదు. పెన్షన్ కూడా ఇప్పుడు నేను ఒక నెల లేకపోతే మళ్ళీ మూడు నెలలు ఎప్పుడైనా తీసుకోవచ్చు అంటున్నారు. ఒకప్పుడు ఆ విధంగా లేదు, అప్పుడు ఎంత ఈ రెండు వందల యాభై రెండు వందల యాభై ఆ విధంగా మూడు వేలు చేశారు, ఇప్పుడు ఒకేసారి పెంచేసారు, ఇదే బాగుందని చెప్తారు ప్రజలు చెప్తారు. ఈ విధంగా ప్రజలు చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అక్కడ నెరవేర్చాడు, అందుకని ప్రజలు చెప్తారు. ఆ వీడియో బయటకు వస్తుంది, ఆ వైసీపీ లీడర్ కూడా హట్ అవుతాడు. హట్ అయిన తర్వాత ఏం చేస్తాడు, పోయి వాళ్ళని బెదిరిస్తాడు. మళ్ళీ వాళ్ళతో బలవంతంగా వాళ్ళు నవ్వుతూ ఇంతకుముందు ఫ్రీగా చెప్పిన ఆన్సర్స్ ఇట్ట బిగబెట్టుకొని ఇంకా ఈ విధంగా చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ చూడండి వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉందో చూడండి, ఇంకా మారలేదు. నువ్వు ఎందుకు ఓడిపోయావురా అంటే కారణాలు తెలుసుకో ఇంకా ఈ విధంగా బెదిరిస్తుంటే వాళ్ళు గుర్తు పెట్టుకోరు. ఎవరికైనా ప్రజలకి
అంటే వాళ్ళు బెదిరించడం వల్లే మళ్ళీ ఇటువంటి వీడియోలు బయటకు వస్తాయి.
అంటే బెదిరించి ఇప్పుడు సామాన్యుడు ఏమనుకుంటాడు, నాకెందుకు వచ్చిందిలే ఈ రాజకీయ నాయకులతో, మళ్ళీ వీడు వస్తా అంటే ఏదో కొడతాడంటే నాకు ఎందుకులే మనకి అని ఒక వీడియో చేసేద్దామని చెప్పి చేసేస్తారు. చేసేసి ఇచ్చేస్తారు. ఆ విధంగా జరుగుతూ ఉంది. కానీ ఒకటి, వాడు ఆ విధంగా చేస్తే ఆ మహిళకు తెలుసు కదా, వాడు ఒకప్పుడు నేను మంచి చెప్తే మళ్ళీ నన్ను వచ్చి బెదిరించాడు, వాడిని ఓడించిన ఇంకా బుద్ధి రాలి, రేపు ఇంకా నేను పది ఓట్లు చెడగొట్టు వాడిని ఇంకా గట్టిగా ఓడిద్దాం, వాళ్ళని సమాధి చేద్దాం రాజకీయంగా అనుకుంటారు.
మీరు రాజకీయ నాయకులతో ఎందుకు అంటున్నారు? మరి ఇప్పుడు ఈ ఇంకొక వీడియోలో చూసుకున్నట్లయితే యువకుడిని చాలా కొట్టారు, మరి ఆయన కూడా మరి ఇటువంటి
ఆయన ఏమని వచ్చి చెప్పాడు, మా అన్నే కొట్టాడు అని. అంటే అక్కడ ఏమని చెప్తున్నారు, మీరు రాజకీయ పార్టీలు ఇదే పా అతను చెప్పింది అండి, ఏ పార్టీలకు సంబంధం లేదు, అది మా అన్న కొట్టాడు, మీరు వైరల్ చేయొద్దండి అన్నాడు. సరే, దాన్ని అది బలవంతం చేస్తేనే కదా అతను వచ్చి చెప్పాడు. అతనికి ఏం భయం ఉంటుంది, వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తి రేపు అతను ఏ వీళ్ళతో వీళ్ళు నన్ను ఏదైనా చంపేస్తా అంటున్నారు, ఈ విధంగా చెప్తే న్యూట్రల్గా చెప్తే కనీసం వదులుతారు అనే ఒక దాంతో భయపడి చెప్పాడు. కానీ వాళ్ళపైన కేసు ఫైల్ చేశారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడుతుంది. ఒకటి, వైసీపీ సైకోయిజం అనేది ఇంకా మారలేదు, వాళ్ళ గూండాయిజం అనేది ఇంకా తగ్గలేదు. అలాంటి వాళ్ళని అణిచివేయాలి, చట్ట ప్రకారం అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకో ఆల్రెడీ తీసుకుంటున్నారు. ఇంకా ఇలాంటి వాళ్ళు ఉండే వాళ్ళందరినీ ఏరి పారేసి శిక్షిస్తే రేపు భయం ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న సంఘటన చెప్తాను. తురక కిషోర్ అంట అతను ఎవరో పల్నాడులో, అతను మున్సిపల్ చైర్మన్గా చేశాడంట. మున్సిపల్ చైర్మన్గా నీ డ్యూటీ ఏంటి, మున్సిపాలిటీలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాటికి సొల్యూషన్స్ ఇవి చూసుకోవాలి. అప్పుడు నువ్వేం చేసావు, గూండాయిజం, ఒక కత్తి రాడ్ ఎత్తుకొని పోయి ఎవరినో కొట్టి ఈ విధంగా చేసావు. ఆ విజువల్స్ అన్నీ వచ్చాయి. ఆ విధంగా గూండాయిజం చేసిన గూండా వదిలేయాలా? వాడిని వదిలేస్తే వాడిని చూసి ఒక పది మంది గూండాలు తయారవుతారు. ఆ పది మంది తయారయ్యండి, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఒక సామాన్లు పోతూ ఉంటే బెదిరించి, ఏ నీ చేతిలో ఫోన్ ఉందా, నాకు ఈ డబ్బులు, ఏ ఎంత ఐదు వందలా ఈ అని ఈ విధంగా గూండాయిజం చేస్తారు. ఈ విధంగా సామాన్యులు వేధిస్తారు. అదే ఇలాంటి వాళ్ళని శిక్షిస్తే రేపు రే వద్దులే మనకెందుకు శిక్ష, మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి మనల్ని కొడతారు, మన జైలుకి వెళ్ళి ఎందుకులే ఇవన్నీ ఎందుకు, మన పని మనం చేసుకున్నాం భయం ఉంటారు. భయంతో ఉండడానికి ఈ విధంగా ఉంది. అందుకని ఇలాంటి నేరస్తుల్ని శిక్షించాలి, చట్టం తన పని తాను చేసుకుంటూ పోవాలి. ఈ మళ్ళీ వీళ్ళు క్యాస్ట్ తీస్తారు. ఇలాంటి వాళ్ళంతా ఏంటంటే రౌడీజం చేసేటప్పుడు క్యాస్ట్ గుర్తుకు రాదు, బూతులు తిట్టేటప్పుడు క్యాస్ట్ గుర్తుకు రాదు, తప్పుడు పనులు చేసేటప్పుడు క్యాస్ట్ గుర్తు రాదు. కానీ అరెస్ట్ అయినప్పుడు మాత్రం క్యాస్ట్ కార్డు తీస్తారు. ఒకటి, చట్టం దృష్టిలో సమాజం దృష్టిలో తప్పు ఎవడు చేసినా, ఏ కులం వాళ్ళు చేసినా తప్పు తప్పే. అది ఎవరైనా అగ్రవర్ణమైనా అంటే క్యాస్ట్ సిస్టమ్ అనేది పక్కన పెడితే తప్పు తప్పే. దాని కులాన్ని తీసుకొని ఒత్తాసు పలికే వైసీపీ లాంటి పార్టీని రాజకీయంగా సమాధి చేయాలి, అవునా కదా? ఇప్పుడు ఒక ఆడబిడ్డని అత్యాచారం చేసి చంపేస్తాడు ఒక ఎదవ. వాడు సమ్ క్యా ఏదో ఒక క్యాస్ట్ అనుకున్నాం, నేను ఇక్కడ క్యాస్ట్ని రిప్రజెంట్, ఏదో ఒక క్యాస్ట్, అతను అరెస్ట్ అయితే సమ్ క్యాస్ట్ వ్యక్తిని అరెస్ట్ చేశారు అని చెప్పి అదే పార్టీ వాళ్ళు మాట్లాడతారు. ఒకవేళ అతన్ని క్యాష్ సిస్టంలో ఈ విధంగా కొంచెం స్టాప్ అంటే లీగల్గా ప్రొసీజర్ ఏమన్నా కొంచెం లేట్ అయిందనుకో, అదే ఇంకెవరైనా ఏంటి అరెస్ట్ ఇతను ఎందుకు చేయటం లేదు అని చెప్పి వీళ్ళే చేస్తారు ఈ గుండాలే. అంటే ఎలా తయారైందో చూడండి. ఇవన్నీ జరిగేది majorly ninety nine point nine percent Y C P పార్టీలు ఇలాంటి నేరస్తులు ఉన్నారు. ఇలాంటి నేరస్తుల్ని రాజకీయంగా సమాధి చేయాలనేది మేము కోరుకునేది. ఎందుకంటే రాజకీయంగా సమాధానం ఎందుకంటే అంటే ఇలాంటి వాళ్ళు రాజకీయాల నుంచి చీడపురుగులు అందరంటే చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, సమాజానికి మంచి చేయాలనే ఆలోచనలు ఉండే వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు. అప్పుడు రాజకీయాలు బాగుంటాయి. ఇప్పుడు చదువుకున్న వాడు ఏం ఆలోచిస్తాడు, దీన్ని ఇంకా ఎలా అడ్వాన్స్డ్గా తీసుకొని వెళ్దాం, దీన్ని ఇంకా ఏ విధంగా అభివృద్ధి చేద్దాం. ఇప్పుడు రోడ్ సిస్టమ్ ఉంది, ఈ రోడ్ సిస్టమ్ ఇక్కడ షాప్స్ ఉన్నాయి, ఈ షాప్స్ మళ్ళీ ఇక్కడ ఒక పక్కన వాకింగ్ ట్రాక్ ఉంది, ఇంకా షాప్స్, వీటిని ఇంకా ఏ విధంగా మోడర్నైజ్ చేయొచ్చు అంటే ఒకరికొకరికి ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఏ విధంగా చేయొచ్చు. ఇప్పుడు ఒక మున్సిపాలిటీ ఉంది, ఒక మున్సిపాలిటీలో షాప్స్ ఉంటాయి, ఈవినింగ్ పూట కొన్ని పెట్టుకుంటారు, ఈవినింగ్ స్ట్రీట్ ఫుడ్స్ పెట్టుకుంటారు, అదేవిధంగా వెజిటేబుల్ విలేజెస్ నుంచి తెచ్చుకున్న వాళ్ళు పెట్టుకుంటారు. ఇవన్నిటికీ ప్రాపర్గా ఒక సిస్టమ్ అనేది ఉండాలి. ఎక్కడ ఒక మార్కెట్ ఉంటే అది ఎక్కడ అవుట్స్కట్స్లో ఉంటే, అలా కాకుండా ఇక్కడ రోడ్ పక్కన ఎలా చేయొచ్చు. మనం ఇప్పుడు రోడ్డు ఉంది, రోడ్ కంటూ ఇక్కడ మెయిన్ వెహికల్స్, ఇక్కడ వచ్చి నార్మల్ వాకింగ్ ట్రాక్, ఇంకొకటి వచ్చి షాప్స్, ఇప్పుడు పెడితే ఇక్కడ వచ్చి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలాంటి మోడర్నైజ్ చేసి ఇలాంటివి ఆలోచించి ఒక మున్సిపాలిటీ స్థాయి నుంచి ఆలోచించగలిగే ఆలోచనలు చేస్తే వాళ్ళు ఏమవుతారు, పై స్థాయిలో ఎమ్మెల్యేకి రిప్రజెంట్ చేయడం, ఎమ్మెల్యే మినిస్టర్కి రిప్రజెంట్ చేయడం ముఖ్యం. అంటే అప్పుడు ఆలోచనలు మారుతాయి, విధానాలు మారుతాయి, ఒక ట్రాన్స్పరెన్సీ అనేది, డెవలప్మెంట్ అనేది మన చుట్టుపక్కల కనిపిస్తుంది. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి, ఇప్పుడు కొంతమంది స్టార్ట్అప్ చేయాలి, వాళ్ళకి వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారు, విలేజెస్లో ఉండే వాళ్ళని ఒక ఆంటర్ప్రీనియర్స్కి ఎలా తయారు చేయాలి, వాళ్ళని మేజర్ మార్కెట్తో ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్తో ఎలా అటాచ్ చేయొచ్చు, ఈ థింకింగ్ అంతా ఎవడికి వస్తుంది, చదువుకున్నోడికి వస్తాయి. అంతేగాని తురక్ కిషోర్ లాంటి గుండాలకి రావు కదా. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు రాజకీయాల్లో వైసీపీ పార్టీ లాంటి పార్టీలు క్రిమినల్స్ని ప్రోత్సహిస్తున్నారు. అలాంటి క్రిమినల్స్ ఏంటంటే ఈరోజు మంచి జరిగింది, ఇది మంచి అని చెప్పినా కానీ వాళ్ళు వచ్చి తిడుతూ ఉన్నారంటే ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు. ఇలాంటి వాళ్ళని చట్ట ప్రకారంగా శిక్షించాలి. ఇది ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఎంత మంచిగా ఉన్నా కానీ ఇలాంటి గూండాలు వచ్చి మళ్ళీ వస్తారు. అంటే ఇలాంటి చీడపురుగులు రాజకీయంగా మనం ఎలిమినేట్ చేయాలి. రాజకీయంగా ఎలిమినేట్ చేయాలంటే ఓటు, మళ్ళీ అదేవిధంగా మనందరం ఒక తిరుగుబాటు చేసి ఇలాంటి వాళ్ళ వ్యక్తుల్ని, సంఘ విద్రోహ శక్తుల్ని తిరుగుబాటు చేస్తే అప్పుడు భయం ఉంటుంది వైసీపీ వాళ్ళకి. లేదంటే ఏంటంటే రాజకీయం అనే ముసుగు తొడుక్కొని వీళ్ళు తప్పులు చేసేస్తారు, రాజకీయం ఒక పార్టీ మా పార్టీ అని చెప్పి ఈ విధంగా చేశారని చెప్పి వాగేసి రాజకీయాలను అడ్డు పెట్టుకొని కాలక్షేపం ఇలాంటి వాళ్ళని తరిమేయాలి. చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తారు ఇప్పుడు కానీ, రాజకీయాల ముసుగులో ఉండే రౌడీలందరి తాట తీస్తా అని. ఎందుకంటే వీళ్ళ ముసుగులు తొడిగించి చట్టం ముందు వాళ్ళని నిలబెడతా అని. ఎందుకు ఇలాంటి వ్యక్తుల వల్ల రాజకీయాలు భ్రష్టు పట్టిపోతున్నాయి. ఒకప్పుడు హుందాతనమైన రాజకీయం ఉండేది, ఈరోజు గెలుపోవటములు కాదు, రాజకీయాల్లో గెలుపోవటములు అనేది సర్వసహజం, కానీ ప్రజాస్వామ్య విలువలతో కూడుకుని ఉండాలి. ఒకప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి మహానుభావులు, తరిమెల్ల నాగిరెడ్డి గారు లాంటి మహానుభావులు, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఒకప్పుడు కనీసం వేసుకోవడానికి చెప్పులు కూడా సరిగ్గా లేని వాళ్ళు చట్టసభల్లో వచ్చి కూర్చొని రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా నిర్ణయాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఈరోజు కోట్ల కోట్ల డబ్బులు ఉండే వ్యక్తులు రౌడీలు గూండాలు వచ్చి కూర్చుంటున్నారు. ఆ అంబటి రాంబాబు, అతను ఎవరు అనిల్ అని ఉన్నాడు, నెల్లూరు అతను. అతను అసెంబ్లీలో నీ శాఖ ఏంటి? నీటిపారుదల శాఖ. నువ్వు నోరు పారేసుకుని నోటి పారుదల శాఖలా అని అంటూ మాట్లాడాడు. పోలవరం ఏం చేశాడు? డైలాగులు చూసాం. ఈ రోజు వరకు ఏం చేశాడు? ఇలాంటి వాళ్ళు రాజకీయాలు ఈరోజు ఈరోజు కూటమి ప్రభుత్వంలో మంత్రుల గురించి మీరు అడగచ్చు, చెప్తా. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మంత్రులు ఎలా ఉన్నారు? ఒక Stanford university graduate Nara Lokesh గారు, విద్య, IT, అదేవిధంగా ఆర్టీజీఎస్ ఇలాంటివి ఒక నిర్మా వాట్సాప్ గవర్నెన్స్ లాంటివి తీసుకొని ఒక నిర్మాణాత్మకమైన ఆలోచనలు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఒక అనిత గారు, ఒక మహిళ హోంమంత్రిగా ఏం తన శాఖలో ఏం చేయాలో చేస్తున్నారు. ఒక సవిత గారు, ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి సంబంధించిన వ్యక్తి, ఈరోజు ఆమె అనేక మార్పులు తీసుకో. కొండపల్లి శ్రీనివాస్ గారు ఒక ఎడ్యుకేటెడ్, టీజీ భరత్ గారు ఒక ఎడ్యుకేటెడ్. అదేవిధంగా మనం చూసుకుంటే ప్రతి ఒక్కరూ వెల్ ఎడ్యుకేటెడ్, బీసీ ఒక బీసీ జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, అందరూ చదువుకున్న వాళ్ళు. ఈరోజు ఒక నారాయణ గారు లాంటి వ్యక్తి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు అందరూ బాగా చదువుకున్న వాళ్ళు ఈరోజు ఒక మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇదే గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా రావాలి. ఈ వైసీపీ వాళ్ళు ఏంటంటే క్రిమినల్స్ గ్రౌండ్ లెవెల్ నుంచి ఉన్నారు. ఇలాంటి వాళ్ళు రూట్ లెవెల్ నుంచి మనం తీసిపారేయడానికి ప్రతి ఒక్కరు సహకరించాలి. రాజకీయాల్లో మార్పు రావాలని కోరుకుంటున్నాం.
మరి నూట యాభై ఒక్క సీట్లతో భారీ విజయాన్ని అందించిన ప్రజలు పదకొండుకు పరిమితం చేసిన వైసీపీ తన రౌడీయిజాన్ని మానుకోలేదని చెప్పి శశి గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Thank you.